జై శ్రీరామ్ అండి. Hanumath Prasad, welcome to HPQ media. అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఒక జంటకి పెళ్ళయ్యింది. ఆ పెళ్ళయ్యి విడాకులకు కూడా అప్లై చేసుకున్నారు. అయితే కింద కోర్టు, ఫ్యామిలీ కోర్టు ఏంటంటే ఆ విడాకుల్ని ఇవ్వలేదు, డిస్మిస్ చేసింది. దానికి కారణం ఏంటి, ఎందుకు విడాకులు ఇవ్వలేదు? ఇద్దరు కూడా మ్యూచువల్గా పెట్టుకున్నారు, ఇద్దరు పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకోవడానికి నిర్ణయించుకున్నారు. అయినా కూడా ఫ్యామిలీ కోర్టు రద్దు చేసింది. కర్ణాటకలో జరిగింది ఇది. దీనికి సంబంధించిన వివరాలు తెలియజేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇకపోతే వివరాల్లోకి వెళ్తే, కర్ణాటకలో ఒక పెళ్ళి అయినటువంటి దంపతులు వాళ్ళకి ఇద్దరికి పొసక్క ఇద్దరు కూడా పరస్పర అంగీకారం మీద విడాకులు తీసుకున్నారు. ఎందుకు గొడవలు, ఎందుకు ఇద్దరం కలిసి విడిపోదామని. అయితే కింద స్థాయి కోర్టు ఎందుకు విడాకులు ఇవ్వలేదంటే దానికి కారణం ఏంటంటే, వీళ్ళు విడిపోయినప్పటికీ కూడా ఒకే రూఫ్ కింద ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉండి విడాకులకు అప్లై చేసుకున్నారు. సో విడాకులకు అప్లై చేసుకున్నంత మటుకు ఎలాగ ఇద్దరు కలిసి ఉంటున్నారు కదా, దాన్ని విడాకులు ఎలాగేస్తామని చెప్పి కింద స్థాయి ఫ్యామిలీ కోర్టు విడాకుల్ని ఇవ్వలేదు. సో దీంతో ఆ జంట ఏంటంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు కర్ణాటకలో. బెంగళూరు హైకోర్టుకి వెళ్ళాక బెంగళూరు హైకోర్టు ఏం చేసిందంటే, తీర్పు ఇచ్చిందంటే, దీన్ని వాళ్ళు విడిపోవడానికి నిశ్చయించుకున్నారు. విడిపోవడానికి నిశ్చయించుకున్నాక విడాకులు ఇవ్వాల్సిందే. కనీసం ఒక రూఫ్ కింద కలిసి ఉంటున్నారు అనే నెపంతో వాళ్ళని కింద స్థాయి కోర్టు ఏ రకంగా విడాకులు ఇవ్వదు అని చెప్పి తిరిగి ప్రశ్నించింది. ఆ రకమైనటువంటి తీర్పును రద్దు చేసింది. ఎందుకంటే వాళ్ళ తాలూకు అక్కడ మానసిక పరిస్థితి ఎలాగుందో, ఏ కారణాల చేత వాళ్ళు కలిసి ఉంటున్నారు అన్నటువంటి విషయాన్ని పరిగణలో తీసుకుని ఇంకా వాళ్ళు ఆ రకంగా ఉన్నందుకు ఎప్రిషియేట్ చేస్తూ ఆ కర్ణాటక హైకోర్టు తీర్పిచ్చింది. దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలి. అంటే ఒకే విషయాన్ని వివిధ కోర్టులు ఒక్కొక్క రకంగా తీర్పులు ఇస్తుంటాయి. కాకపోతే మీకు జనాలకి డౌట్ రావచ్చు, ఎందుకంటే ఏంటి ఈ కోర్టు ఇలాగిచ్చింది, రేపు పొద్దున్న సుప్రీంకోర్టు ఇంకో రకంగా ఇస్తుందని. మీరు తీర్పుల్ని అక్కడ ఉన్నటువంటి కేసులు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అన్వయించుకోవాలి తప్ప ఈ కేసు తీర్పుని మీకు అన్వయించేసుకుని ఇది ఇచ్చింది కాబట్టి మనకు కూడా ఇలాగవుతుంది అనేటువంటి భావనలో ఉండదు. ఆ కేసు పరిస్థితి ఏంటి, ఆ కేసు తీర్పు ఏంటి, అక్కడ వాదనలు ఏంటి, అక్కడ విట్నెస్లు ఏంటి, ఎవిడెన్స్లు ఏంటి, ఇవన్నీ చూసుకున్నాక మాత్రమే ఆ కోర్టులు తీర్పులు ఇస్తాయి. అందువల్ల ఒకే రూఫ్ కింద ఉన్నంత మటుకు విడాకులు ఇవ్వను అని అనడం సమంజసం కాదనేటువంటి విషయాన్ని కర్ణాటక హైకోర్టు తేల్చి చెప్పింది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొక వీడియోతోటి నెక్స్ట్ టైం. జై శ్రీరామ్.